హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Umbrella డ్రెస్ కటింగ్ చూపించబోతున్నాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక నలుగురికి షేర్ చేయండి అండ్ అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కింది వైపున ఇక్కడ దాకా మెజర్మెంట్ టేప్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టేసి చూసుకోవాలన్నమాట కరెక్ట్గా. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫార్టీ ఉంది. చూడండి, మొత్తం లెంత్ అయితే ఫార్టీ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందనేది చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు చూసుకోవాలి. ఎందుకంటే పై వైపు పైది కింది దానికి జాయిన్ చేస్తాం కాబట్టి రెండు సపరేట్ సపరేట్ కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి అలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థర్టీన్ థర్టీన్ ఉందండి చూడండి. తర్వాత హిప్ లూజ్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ వరకు చూసుకోవాలి ఎంత ఉందని. ఫిఫ్టీన్ ఉంది, ఫిఫ్టీన్ వచ్చిందండి. హిప్ లూజ్ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఫిఫ్టీన్ వచ్చింది కాబట్టి అక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ కలుపుకొని seventeen inches, extra two inches తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఖర్చు ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ అయితే వచ్చిందండి. ఆ ఫిఫ్టీన్ కి టూ ఇంచెస్ కలుపుకొని సెవెంటీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పైనుంచి కింది వైపు వరకు ట్వంటీ సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. దానికి ఎక్స్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసుకొని నోట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్రాక్ కొంచెం పైకి ఈ ఫ్రాక్ కొంచెం పైకి ఉంది కాబట్టి రెండు ఇంచులు యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇదైతే త్రీ మీటర్స్ అండి. ఈ క్లాత్ వచ్చేసి దీనికి మ్యాచ్ అవుతుందా లేదా అని అనుకుంటున్నారు, మీకు డౌట్ వస్తుంది. సో పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుందండి. చూడండి, అసలు కనిపించదు, అందుకే ఈ క్లాత్ తీసుకున్నాను. చూడండి, ఇదైతే ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సింపుల్గా చెప్పాలంటే యాక్చువల్లీ నాకు థర్టీ వచ్చిందనమాట. దానికి ఎక్స్ట్రా ఖర్చు కోసం థర్టీ ఫోర్ తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని క్లాత్ మనం ఫోర్ ఫోల్డ్ చేసాం కాబట్టి దీన్ని కూడా ఒక నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. ఆ థర్టీ ఫోర్ని ఇట్లా ఇట్లా పెట్టేసేయాలన్నమాట. టూ ఫోల్డ్ చేయాలి. తర్వాత ఏం చేయాలి, ఫోర్ ఫోల్డ్ చేయాలి. మనం క్లాత్ని ఏ విధంగా అయితే చేసామో సేమ్ టేప్ని కూడా అలాగే ఫోల్డ్ చేయాలి. అప్పుడు మీకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోవాలి. ఆ ఎయిట్ అండ్ హాఫ్ ఎక్కువ అయింది అని మీకు అనిపిస్తే ఎయిట్ పెట్టుకోవచ్చు, ఒక హాఫ్ తగ్గించి అట్లా అనమాట. చూడండి, నేనైతే మార్క్ చేశాను ఇట్లా అనమాట. ఇట్లా పెట్టేసి ఇప్పుడు లెంత్ చూసుకోవాలి. ఇందాక మనం లెంత్ చూసాం కదా, ఎంత వచ్చింది, ట్వంటీ నైన్. కింది భాగం వచ్చేసి ట్వంటీ సెవెన్ ఉంది. దానికి ఎక్స్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసి ట్వంటీ నైన్ తీసుకుంటున్నాను అనమాట. ఇది లైనింగ్ కాబట్టి మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ ఒక టూ ఇంచెస్ తక్కువే ఉండాలండి. సో అలాంటప్పుడు మనం మెయిన్ క్లాత్ ట్వంటీ నైన్ తీసుకోవాలి. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ తీసుకోవాలి. ట్వంటీ నైన్కి ఒక టూ ఇంచెస్ తగ్గించినాం కాబట్టి ట్వంటీ సెవెన్ అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకోవాలి. ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ తీసుకుంటున్నాం కాబట్టి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడైతే క్లాత్ జాయిన్ చేసుకోవాలండి. సేమ్ మొత్తం గేర మొత్తం ట్వంటీ సెవెన్ అనమాట. కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా ఇట్లా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా అండి, కరెక్ట్గా డ్రా చేయాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. పై వైపున కట్ చేసాం కదా, ఇప్పుడు కింద వైపున కూడా కట్ చేసుకోవాలన్నమాట. చూసారుగా, ఇలా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మెయిన్ క్లాత్ కట్ చేశాను అనమాట, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి. ఇది బ్లూ కలర్, ఇది డార్క్ గ్రీన్ ఉందండి. మ్యాచ్ అవుతుందా అంటే అవుతుందండి, ఎందుకంటే ఇది డార్క్ ఉంది కాబట్టి, ఇది క్లాత్ వచ్చేసి డార్క్ ఉంది కాబట్టి ఏం కనిపించదు. చూసారుగా, కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇది మెయిన్ క్లాత్, ఇది ఆల్రెడీ నేను కట్ చేశాను అనమాట. ఇక్కడ వైపు చూడండి, కింది వైపు ఇదిగో కిందకే ఉంది చూడండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కాబట్టి సరిపోతుంది. లైనింగ్ కట్ చేసాం కదండి, సేమ్ అదే విధంగా మెయిన్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కింది పార్ట్ కొంచెం జాయిన్ చేసుకోవాలండి, దీనికోసం కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి కొంచెం క్లాత్ యాడ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది జాయిన్ చేయడం కోసం అనమాట. చూసారు కదా, గేర ఎంత పెద్ద వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇదైతే అయిపోయింది, అది చూపిస్తాను అనమాట. ఇందాక లైనింగ్ పార్ట్ కట్ చేసాం కదా, సో ఆ క్లాత్ అనమాట. మిగిలిన క్లాత్ ఇందులోనే పై భాగం కట్ చేసుకోవాలన్నమాట. పై భాగం కట్ చేసుకోవడానికి ఈ cloth lining cloth four fold చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ డ్రెస్ వచ్చేసి నేను వేసుకోవడానికి కుట్టుకుంటున్నాను కాబట్టి మెజర్మెంట్స్ చూడండి. ఆల్రెడీ నేను మెజర్ చేశాను. నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నానండి. నెక్ వచ్చేసి టూ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. నెక్ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ ఇంచెస్ పెట్టానండి, ఎందుకంటే ఎక్కువ లెంత్ పెట్టేస్తే భుజాలు జారుతాయి కాబట్టి నేను ఫైవ్ తీసుకున్నాను అనమాట. కొంతమంది ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ తీసుకుంటారు, సో వాళ్ళ సైజుని బట్టి తీసుకుంటారు అనమాట. ఎవరికైనా ఇంతే తీసుకోవాలని ఏం లేదండి, కొంతమందికి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి సిక్స్ తీసుకోవాలన్నమాట. భుజాలు కనుక మీకు జారుతున్నట్లయితే తక్కువే తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ వచ్చిందండి. దాన్ని ఏం చేయాలంటే ఇట్లా టూ ఫోల్డ్ చేయాలన్నమాట. ట్వంటీలో హాఫ్ టెన్ అనమాట, టెన్ మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ దాకా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. నెక్ వచ్చేసి టూ తీసుకున్నానండి, షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ డౌన్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి లూజ్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. చూడండి, మొత్తం టెన్ తీసుకున్నాను అనమాట. అయితే చూసుకోవాలన్నమాట, ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక భాగం మొత్తం ఇలా చూసుకోవాలన్నమాట. మీకు ఎంతైతే సరిపోతుంది, మీకు ఎంతైతే సరిపోతుందో అంత తీసుకోవాలన్నమాట. కరెక్ట్ వచ్చింది చూడండి. ఇప్పుడు లెంత్ చూసుకోవాలండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఫిఫ్టీన్ తీసుకుంటున్నాను. పై వైపున కింద వైపున ఖర్చు తీసేస్తే ఫోర్టీన్ వస్తుంది అనమాట. ఇక్కడ ఫిఫ్టీన్ కి మార్క్ చేసుకోవాలి. కింది వైపున కూడా టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. అదే ఇక్కడ కింది వైపున కొంచెం క్రాస్ తీసుకోవాలండి. ఇట్లా ఇట్లా కొద్దిగా క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకునే విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ లైన్కి ఈ లైన్కి మ్యాచ్ చేసుకుంటూ ఇలా ఒక కర్వ్ షేప్ డ్రా చేయాలన్నమాట. ఇలా అన్నమాట. అంతే సింపుల్ అండి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇదైతే అయిపోయిందండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా షోల్డర్కి, త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ నుంచి నెక్ పై వైపు నుంచి కింది వైపు వరకు, పై నుంచి కింది వైపున ఒక సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేయాలి. ఈ లైన్కి ఈ లైన్ కలిపేసేయాలి. కలిపేసి ఫ్రంట్ భాగంలో మనకి ఏదైతే షేప్ నచ్చుతుందో ఆ షేప్ డ్రా చేసుకోవాలి. మీకు ఇష్టమైన షేప్ ఇక్కడ డ్రా చేసుకోండి. ఇలా అన్నమాట. అంతే సింపుల్. లోతు కూడా మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మందం లోతు తీసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇప్పుడు ఈ విధంగా ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా స్ట్రైట్ కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మీకు లెంత్ ఎంతైతే కావాలో అంత మార్క్ చేసుకోవాలి.
ఓకేనా?
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట.
కానీ ఇట్లా
ఒక ఫైవ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
కలర్
ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ కలుపుకోవాలన్నమాట. కట్ చేసుకోవాలి.
అంతే అండి, సింపుల్. చూడండి, లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇట్లా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా ఇందాక, ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయడం అయిపోయింది. ఇది వచ్చేసి పై పార్ట్ అనమాట, ఇది వచ్చేసి కింది పార్ట్ అయిపోయింది కట్ చేయడము.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి కటింగ్ వర్క్ మాత్రమేనండి. సో అదనమాట. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then, bye, see you on next video.